అమ్మా నాకు వెనక ముందు ఎవ్వరు లేరు నా దేవుడే నా దిక్కు నేను ఎక్కడికి వెళ్ళి వెతకలేను అడగలేను దేవుడిని పట్టుకుని చెప్తున్నాను అమ్మా ఇరవై నాలుగు గంటల టైం ఇవ్వు రేపటి లోపల కట్టేస్తాను మీరు ఎక్కడన్నా చూసారా హాస్పిటల్లో డబ్బులు కట్టకుండా ముందు జాయిన్ చేసుకున్న వాళ్ళు ఎవరన్నా చూసారా ఆవిడ రిక్వెస్ట్ మేరకు పై డాక్టర్తో రిక్వెస్ట్ చేస్తే జాయిన్ చేసుకున్నాం సరే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది చూస్తూ ఉన్నా మొదటి గంట చూసా ఆవిడ ఏం చేస్తుంది ఎవరికైనా మెసేజ్లు పెడతదా ఎవరికన్నా లో మెసేజ్ పెట్టి డబ్బులు ఏమన్నా డొనేషన్ లాగా గ్యాదర్ చేస్తేమో మధ్యాహ్నం పదకొండున్నరకు ఆ సమయంలో అడ్మిట్ చేసాం పన్నెండున్నర అవ్వింది అందరిని అడిగా ఆవిడ ఉన్నారు కదా ఆవిడ ఏం తిన్నారో ఒకసారి అడుగుతారంటే మా నర్సులు అందరు అన్నారు మేడం ఆవిడ మోకరించింది ప్రార్థన చేస్తుంది అసలు మేము వెళ్తున్నా పక్కకి తప్పుకోవట్లేదు మేడం మేము అలాగే ట్రీట్మెంట్ చేసి వచ్చేస్తున్నాం అన్నారు సరే ఆవిడని డిస్టర్బ్ చేయదు మధ్యాహ్నం ఒకటిన్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది సాయంత్రం నాలుగున్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి ఆరున్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి తొమ్మిదిన్నర అయింది చూశాను ప్రార్థన చేస్తుంది రాత్రి పదకొండున్నర వింది అంటే ఆవిడ మోకరించి పన్నెండు గంటలు అవుతుంది ప్రార్థన చేస్తుంది ఒకటిన్నర రాత్రి ఒకటిన్నారా అర్ధరాత్రి ప్రార్థన వొద్దున్న నాలుగు నెక్స్ట్ డే స్టార్ట్ అయిపోతుంది రౌండ్స్ స్టార్ట్ అయిపోతాయి సెక్షన్ స్టార్ట్ అయిపోతుంది అన్ని స్టార్ట్ అయిపోతాయి ట్రీట్మెంట్ స్టార్ట్ అయిపోయి మార్క్స్ స్టార్ట్ అయిపోయింది కానీ ఆవిడికి మాత్రం ప్రార్థన ఉండవల ఏడున్నర ప్రార్థన మరుసటి రోజు ఎనిమిదిన్నారా ప్రార్థన తొమ్మిదింటికి బిల్ వచ్చేస్తుంది జనరేట్ అయ్యి ఆ రోజుకి డే స్టార్ట్ అవ్వాల్సిన బిల్ వచ్చేస్తుంది బిల్ వచ్చింది అందరు పేషెంట్స్ రౌండ్స్ అయిపోయినాయి ఈ దగ్గరికి వెళ్ళాలి నా పైన ఉన్న డాక్టర్ అడిగారు అమ్మా ఆవిడ బిల్ కట్టారా అని అడిగారు నేను చెప్పబోతున్నా నాకు భయం వేస్తుంది ఎందుకో తెలుసా ఆవిడ కట్టకపోతే నేను కడతానని చెప్పాను ఆయనకి కానీ ఆవిడ ప్రార్థన చూసి నేను అనుకున్నా కనీసం ఒక డెబ్బై ఐదు పర్సెంట్ నేను కడదాం ఏదో చేయిన్ ఉంటుంది కదా మా ఆయనకి తెలియకుండా అమ్మేసి కట్టేసేద్దామని అనుకో తెలిసి చెప్పుకోరు కదా అనుకున్నా ఆవిడ దగ్గరికి వెళ్తున్నాం స్థలం లేక స్టెప్స్ కింద పెట్టారు ఒక స్ట్రక్చర్ వేసి అబ్బాయికి ట్రీట్మెంట్ చేస్తుంది అక్కడికి వెళ్ళే లోపు అడుగు అక్కడికి పెట్టే లోపు డాక్టర్ గారు అన్నారు నా పక్కన ఉన్న డాక్టర్ గారు అన్నారు మేడం హాస్పిటల్ అని అన్నారు చెప్పండి సార్ ఏదో మీరు చెప్తున్నారు అంటే ఇంకా కొంచెం టైం దొరుకుతేమో ఏదైనా ఆన్సర్ ఆలోచించి అని చెప్దాం ఎందుకంటే ఆవిడ ఇంకా కట్టలేదు ప్రార్థన అవ్వలేదు ఆవిడది అక్కడ అంటే ఆయన అన్నారు మేడం యాక్చువల్గా ఈరోజు మా అమ్మగారు చనిపోయి పది సంవత్సరాలు అవుతుందండి ఈరోజు పదవ సంవత్సరం వర్ధంతి వాళ్ళకి చెప్పేయండి మేడం వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ చేసేద్దాం వాళ్ళ దగ్గర రూపాయి కూడా తీసుకొస్తాను నేను వెళ్ళి లేపనండి లేపి తీసుకొచ్చాను బిల్లు కట్టక్కర్లేదు నువ్వు అన్న నాకు తెలుసు మేడం నా భర్త వదిలేసి వెళ్ళిపోయినా నా బిడ్డ నా చెయ్యి దాటిపోయినా నన్ను లోకంలోకి తీసుకొచ్చిన ఏ సయ్యనా చేయి విడిచిపెట్టడం